Hello guys, welcome to its U T V. నేను మీ నందు. అలానే welcome to Big Talks with Nandu. ఇవాళ మనతో పాటు ఉన్న స్పెషల్ గెస్ట్ వచ్చేసి ఉమెన్. చాలామంది ఏదైనా చిన్న ప్రాబ్లం రాగానే డిప్రెస్ అయిపోతారు, టెన్షన్ పడిపోతారు. బట్ తనను చూసి ఎంత బోల్డ్గా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి మనందరం నేర్చుకోవచ్చు అనమాట. ఎస్, మనతో పాటు దువ్వాడ మాధురి గారు ఉన్నారు. సో మాధురి గారితో మాట్లాడి ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళబోతున్నారు. మీరు ఈ ఇంటర్వ్యూ చూసేసరికి ఆవిడ హౌస్లో ఉంటారు. సో ఈ జర్నీ గురించి మాట్లాడదాం. హలో మాధురి గారు, ఎలా ఎలా ఉన్నారు?
హలో అండి. హాయ్. టూ గుడ్. మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బయట చాలా మంచి వాయిస్తో ఏ ఇష్యూ వచ్చినా ఎక్కడ తగ్గకుండా ఫైట్ ఫైట్ బ్యాక్ చేస్తూ ఉంటారు. లైక్ రెబల్ స్టార్ అని చెప్పుకోవచ్చు మిమ్మల్ని. సో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నారు కాబట్టి ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏంటి ఈ ఇంట్రెస్ట్?
నేను ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఎప్పుడు నాలాగే ఉంటాను. అది ఎక్కడైనా సరే, బిగ్ బాస్ హౌస్లోనైనా సరే. సో నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను.
ఓకే, సో బయట ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినా, ఇష్యూ వచ్చినా చాలా ఫైట్ బ్యాక్ ఇస్తారు. ఇప్పుడు ఈ సీజన్ చాలా హైప్ ఇద్దాం అనుకున్నారు, కానీ బిగ్ బాస్ ఎక్కడో కొంచెం ఆ రేటింగ్స్ వైజ్ కానీ అది కొంచెం డౌన్ ఉంది అని. బట్ మీరు హౌస్లోకి వెళ్తున్నారు అనగానే ఇంకా మాధురి గారు వెళ్తున్నారు, వారు వన్ సైడే అని చెప్పి బయట టాక్.
వారు వన్ సైడ్ అంటే టాక్ అంటే మరి ఇక్కడ సొసైటీ అంతా ఒకవైపు అయినప్పుడు మాధురి ఒక్కతే ఒకవైపు ఉంది. సో అక్కడ జస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్, మాధురి ఒకవైపు. సో వారు వన్ సైడ్ అవుతుంది ఖచ్చితంగా.
<laughs> బేసిక్గా చూస్తున్నారా, ఫాలో అయ్యారా బిగ్ బాస్?
అంటే మ్యాక్సిమం చూడట్లేదు, స్ట్రాటజీతో వెళ్ళినట్టు ఉంటుందని. వీకెండ్స్ మాత్రం నాగార్జున గారు వచ్చినప్పుడు శ్రీను గారు నేను కలిసి ఖచ్చితంగా చూస్తాం.
ఇద్దరు కలిసి చూస్తారు. మీకు కాల్ ముందే వచ్చింది, బేసిక్గా అప్పటి నుంచి మీ పేరు వినిపిస్తూ ఉంది. అప్పుడు వెళ్ళకుండా అండ్ ఫిఫ్త్ వీక్ దీనికి ఎందుకు వెళ్తున్నారు?
అంటే శ్రీనివాస్ గారు కొంచెం వదిలి వెళ్ళడానికి కొంచెం ఇష్టంగా లేరు. అంటే ఎప్పుడు దూరంగా లేము కదా, ఇద్దరం కలిసే ఉన్నాము.
అవును.
ఈ త్రీ ఫోర్ ఇయర్స్ జర్నీ కలిసే చేసాం, ఒక్కరోజు కూడా దూరంగా ఎక్కడా లేము. సో తనైతే మ్యాక్సిమం ఒప్పుకోలేదు, కానీ మెల్లిగా మళ్ళీ కొంచెం ఎందుకో మనసు మారి వెళ్ళు అని చెప్పారు.
ఓకే, అంటే మీరు ఏమన్నా కన్విన్స్ చేశారా, ఆయన ఒప్పుకున్నారా
అంటే ఛాన్స్ వచ్చింది కదా ఎందుకు, ఎస్ అంతే.
వదులుకోవడం? సో ఎలా అనిపిస్తుంది అంటే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం కొంచెం బాధాకరంగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
యా, శ్రీను గారిని వదిలి వెళ్ళడం చాలా బాధాకరంగా ఉంది. అది ఎన్ని రోజులు ఉంటానో ఎలా ఉంటానో నాకు తెలీదు. వన్ డే కూడా బాధాకరంగానే ఉంటుంది.
ఈ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడైనా అసలు ఒక ఒక్కరోజైనా
అసలు ఎప్పుడూ లేము, ఒక్కరోజు కూడా లేము.
ఓకే, ఎప్పుడు కలిసే ఉంటారు.
ఎస్,
సో ఇన్ని ఇయర్స్ కలిసి ట్రావెల్ చేశారు కాబట్టి ఇప్పుడు మీరు ఒక అడిక్షన్లో అయిపోయారు ఆయనకి.
యా, హండ్రెడ్ పర్సెంట్
మీరు కూడా ఆయన ఎప్పుడు చూసినా రాజా రాజా అంటూ ఆయన చుట్టూనే ఉంటారు.
కంప్లీట్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు తను చూడండి, తను పిలుపు లేనిది, తనతో మాట్లాడింది చాలా కష్టం. సో ఇది కూడా చాలా పెద్ద టాస్క్ నాకు.
<laughs> అక్కడ గేమ్తో పాటు ఇది కూడా.
గేమ్తో పాటు ఈ టాస్క్ చాలా పెద్ద టాస్క్.
అంటే హౌస్లోకి వెళ్ళిన తర్వాత మొబైల్స్ ఉండవు. ఇప్పుడంటే మీ చుట్టూ చాలామంది మనుషులు ఉంటారు, అటు బిజినెస్, పాలిటిక్స్, శ్రీను గారు. బట్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మొబైల్స్ ఉండవు, బయట ప్రపంచం ఏం జరుగుతుందో తెలియదు తెలీదు.
తెలీదు, టైం తెలీదు, డే తెలీదు.
అవ కష్టం.
కష్టం, చాలా కష్టం. సో అందుకనే వెళ్ళాలనుకుంటున్నాను,
అంటే హ్మ్. అదొక ఎక్స్‌పీరియన్స్ అవుతది.
ఎక్స్పీరియన్స్ అవుతుంది అని.
ఓకే. సో, బయటుంటే కొంచెం మీరు మంచి ఫుడ్డీ మంచిగా తింటారు అని బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళిన వాళ్ళందరూ చెప్తారు, మేము వెళ్ళినప్పుడు ఉన్న వెయిట్ వచ్చేసరికి చాలా తగ్గిపోయాము అని చెప్పి.
అవును అవును, ఫుడ్ చాలా లిమిటెడ్గా ఉంటుంది.
లిమిటెడ్‌గా ఉంటుంది.
అది కూడా టాస్క్లు ఆడి గెలుచుకుంటే ఫుడ్ ఉంటుంది, లేదంటే ఉండదు.
లేక్ అవును.
అవన్నీ ఫేస్ చేయాలని ఉంది నాకు, ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది.
అవునా? ఓకే. అంటే మీరు మంచిగా నాన్ వెజ్ ఉంటేనే తింటారా? లేకపోతే హ్మ్.
నాన్ వెజ్ ఉండాలి, స్వీట్స్ ఉండాలి. స్వీట్ లేనిదే ఒక రోజు కూడా గడవదు నాకు.
నే నేను కూడా. <laughs> హైఫై.
నాన్ వెజ్ లేనిదే అస్సలు, everyday non veg కావాలి నాకు.
హ్మ్. హ్మ్. Every day non veg తింటారా? ఓకే.
సో ఇవన్నీ కష్టమే, ఫుడ్ విషయంలో చాలా కష్టం నాకు.
<laughs> మాధురి గారికి కొంచెం చూసి స్పెషల్‌గా ఏమన్నా పెట్టండి.
బిగ్ బాస్ కొంచెం చూసి నాకు ఫుడ్ పెట్టు.
<laughs> అంటే ఇప్పుడు సంజన గారు ఆహ్, ఫుడ్ దాచేసుకొని ఎక్కడెక్కడో పెట్టుకొని సీక్రెట్‌గా తింటారు గదా! అలా మీరు కూడా కొంచెం హౌస్‌లోకెళ్ళిన
అలా ఒకరి ఫుడ్ దాచుకొని తినడం అనేది నా దృష్టిలో అసలు it's completely wrong.
correct కాదు.
ఒకసారి చేస్తే ముద్దుగా ఉంటుంది, రెండోసారి చేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. ఒకరి ఫుడ్ మనం దాచుకోవడం ఏంటి, వాళ్ళు కూడా మనతో పాటు సమానంగా ఆకలి ఉంటుంది కదా.
అవును. సో, ఈక్వల్‌గా వచ్చిన ఫుడ్‌ని అందరూ షేర్ చేసుకొని
బిగ్ బాస్ ఎక్కడో దాస్తే అది మనం దాచుకొని తినొచ్చు, కానీ ఎదుటి పర్సన్ ఫుడ్ లాక్కొని తినడం అనేది చాలా తప్పు.
కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటది. అండ్ తప్పే.
కష్టంగా తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
<chuckles> సో అవును. ఇప్పుడు ఇంట్లో ఎక్కువ మీరే కుక్ చేస్తూ పెడుతూ ఉంటారా?
యా, హండ్రెడ్ పర్సెంట్
హ్మ్. సో, మాధురి గారి గురించి చెప్పాలంటే ఇంకా పెద్ద చేయి అంటారు కదా! అలా అన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ మంచిగా ఫుడ్ వండుతూ అంటే ఎప్పుడు ఎప్పుడు
నాకు అలవాటు. నేను ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ వరకు వంట చేసి పెట్టగలను.
Fifty to hundred members.
Yeah, ఖచ్చితంగా.
ఓకే. సో, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్‌లోకెళ్ళిన తర్వాత అండ్ ఆ కుకింగ్ కోసం చాలా కష్టాలు పడుతున్నారు.
అసలు నేనుంటే అసలు కష్టాలు పడాల్సిన అవసరం లేదు, అందరికీ వండి పెట్టేస్తాను.
అక్కడికెళ్ళాక హ్యాపీగా అంటే మీ మీరే లీడ్ తీసుకొని కుక్ చేస్తారా?
యా,
ఓకే. సో, ఇప్పటివరకు ఆహ్, వీకెండ్స్ అయినా చూసారు కదా! మీకెలా అనిపించినాయి ఆ మెంటాలిటీస్? హౌస్‌లో ఉన్నవాళ్ళంటే ఎవరు కరెక్ట్‌గా గేమ్
స్టిల్ ఎవ్రీవన్ యాక్ట్ చేస్తున్నారు, ఎవడు కూడా మాస్కులు ఇంకా తీయట్లేదు.
హ్మ్.
అందరూ యాక్టింగ్లోనే ఉన్నారు, మాస్కులు తీయాలి ఇంకా.
వ రియల్ మాస్కులు తీయాలి. అంటే మీ ఎక్స్‌పెక్టేషన్స్ ప్రకారం ఎవరు టాప్ ఫైవ్‌లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఉండొచ్చు? ఎవరు అసల మీరు ఇన్ అవ్వగానే డబుల్ ఎలిమినేషన్ అని చెప్పి కూడా అనౌన్స్ చేశారు.
అది నేను చెప్పలేను. టాప్ ఫైవ్లో మాత్రం ఇమాన్యుల్ ఉంటాడు, కొంచెం జెన్యున్గా ఉన్నాడు అనిపిస్తోంది, కొంచెం బాగానే ఆడుతున్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
రిమైనింగ్ అందరూ ఇంకా యాక్టింగ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
ఇంకా మాస్కులు తీయలేదు అని చెప్పి. ఆహ్, బేసిక్‌గా అక్కడ ఎవరిని ఎవరైనా ఆహ్, నెగెటివ్‌గా మాట్లాడినా, కొంచెం టాస్క్‌లో సపోర్ట్ చేయకపోయినా, వాళ్ళు ఎక్కడ ఇదైపోతారో అని చెప్పి ఫ్రెండ్‌షిప్ బేస్‌లో గేమ్ గేమ్స్ ఆడుతున్నారు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ బేస్లో గేమ్ ఎలా ఆడతాం?
టీమ్స్ ఫార్మ్ అయ్యాయి.
రేపొద్దున ట్రాఫీ నీకు కావాలా తనకు కావాలంటే నువ్వేం చెప్తావు?
హ్మ్. అదే.
సో ఫ్రెండ్షిప్ అక్కడ ఎలా ఉంటుంది బిగ్ బాస్లో?
నిన్న మొన్న వర్కౌట్ కాదు.
అసలు వర్కౌట్ కాదు. వాళ్ళ స్ట్రాటజీ ఏదో ప్లాన్ చేస్తున్నారు, ఏదో ఆడుతున్నారు, నటిస్తున్నారు తప్పితే.
అవును. హ్మ్.
ఇప్పుడు లాస్ట్లో వచ్చాక నువ్వు ఫ్రెండ్కి ట్రోఫీ వదిలేమంటే వదిలేస్తావా?
హ్మ్. లేదు.
వదలవు కదా. మరి ఎందుకు ఫ్రెండ్షిప్లు?
వదలరు. అవును. అంటే నిన్న మొన్న
అందరూ అందరూ ఈక్వల్గా ఉండాలి, అందరినీ ఒకేలా ట్రీట్ చేయాలి.
హ్మ్.
ఎవ్రీవన్ అందరూ ఒకటే మనకి, అందరూ ఫ్రెండ్సే.
హ్మ్.
కానీ గేమ్ విషయాల్లో, టాస్క్ విషయాలు వచ్చినప్పుడు జెన్యూన్‌గా ఉండాలి.
అవును. నిన్న మొన్న జరిగిన ఒక టాస్క్లో అమ్మాయిలందరినీ తోసేసి వాళ్ళు టీమ్ టీమ్ అని మాట్లాడుకున్నారు కదా. అంటే తను ఒక అమ్మాయి దివ్య తను క్వశ్చన్ చేసింది ఏమనంటే, అంటే మీరు మీరు ఫ్రెండ్స్ కాబట్టి మీరు తోసుకోలేదు.
యాహ్! ఫ్రెండ్స్ కాబట్టి సపోర్ట్ చేసుకుంటున్నారు, వదిలేస్తున్నారు. అది చాలా తప్పు. నువ్వు ఫ్రెండ్ కోసం నువ్వు ట్రోఫీ వదిలేస్తానంటే ఇది కూడా చేయండి మీరు.
అంటే ఆల్రెడీ టీమ్స్ ఫామ్ అయిపోయాయి కదా అక్కడ, ఇప్పుడు మీరు వెళ్తే <laughs> మీకు కాన్ఫిడెన్స్ ఉందా అంటే లోపలికి వెళ్ళిన తర్వాత?
యాహ్! ఆ టీమ్స్‌ని ముందు కట్ చేయాలి. యాహ్! ఉంది హండ్రెడ్ పర్సెంట్. నేను నిజాన్ని నిర్భయంగా చెప్తాను. భయమేముంది దాంట్లో?
సో అది చెప్పేస్తారు కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయేమో.
ఆ! రానియండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుందాం.
<laughs> సో అంటే మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా, టాప్ ఫైవ్లో ఉండాలి లేదా కప్పు కొట్టాలి?
అలా ఏమి లేదు. గె గెలుపు ఓటములు అనేది మన చేతుల్లో ఉండవు. మనం పోరాడామా లేదా? మన వంతు ప్రయత్నం చేసామా లేదా?
పొలిటికల్గా శ్రీను గారికి ఎంతో సపోర్ట్ ఇచ్చి అక్కడ ఫైట్ చేశారు, ఆ బిజినెస్లో కూడా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఇండస్ట్రీ వైపు మీకు యాక్టింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్ అన్నారు కదా, సో బిగ్ బాస్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే దీనివల్ల ఏం
అంటే ఒక రియాలిటీ షో కదా! మనం ఎంత రియల్‌గా ఉన్నామో జనాలకు కూడా తెలుస్తుంది కదా!
అని?
సో, అందుకని రియాలిటీ షోని చూస్ చేసుకున్నాను.
ఎందుకంటే మీకు లేని ఫేమ్ కాదు, ఆల్రెడీ ఫేమ్ ఉంది, నేమ్ ఉంది, అన్నీ ఉండి కూడా మళ్ళీ బిగ్ బాస్కి వెళ్తున్నారంటే మిమ్మల్ని మీరు చూసుకోవడం కోసం అని.
యాహ్! హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే హౌస్‌లో ఉండేటప్పుడు ఎన్ని రోజులు యాక్ట్ చేస్తాం? ఏదో ఒక రోజు మన రియాలిటీ అనేది బయటకు వచ్చేస్తుంది ఖచ్చితంగా.
ఒక ఉమెన్గా చాలామంది చెప్తుంటారు ఇల్లు చూసుకొని పిల్లల్ని చూసుకొని ఒక జాబ్ చేయాలంటేనే చాలా కష్టం అని చెప్పి. మీరు అలా కాదు, ఎప్పుడు చూసినా అటు ఇటు ఎప్పుడు స్టేటస్లో ఓపెన్ చేసినా ట్రావెల్ చేస్తూనే ఉంటారు. ఇవన్నీ బ్యాలెన్స్ ఎలా అవుతాయి? ఇప్పుడు మీరు ఇన్ని రోజులు పక్కనే ఉండి శ్రీనివాస్ గారితో అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. ఆల్ ఆఫ్ సడన్గా మీరు హౌస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ థింగ్స్ అన్నీ ఎలా మేనేజ్ మేనేజ్ అవుతాయి?
థింగ్స్ అన్నీ శ్రీనివాస్ గారు ఒంటి చేత్తో మేనేజ్ చేస్తారని నమ్మకం నాకుంది.
<laughs> నమ్మకం ఉంది అంటే డిస్కస్ చేశారా ఏంటి అనేది?
అసలు చేయక్కర్లేదు. అతను ఏదైనా సింగిల్ సింగిల్ హ్యాండ్‌తో ఖచ్చితంగా ప్రతి ఆహ్, తను ఏ విషయాన్నైనా సింగిల్‌గా ట్యాకిల్ చేయగలరు.
ఆ సింహం సింగిల్గానే వస్తుంది. <laughs>
నాకు ఆ నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. నేను డిస్కస్ డిస్కస్ కూడా చేయలేదు. ఎందుకంటే తను చేయగలరు.
సో మిమ్మల్ని పంపించడం శ్రీనివాస్ గారికి ఇష్టం లేదు. ఇప్పుడు ఇప్పుడు మీకు కూడా ఆయన నో అంటే ఆయన వదిలేసి వెళ్ళడానికి ఒక పక్కన ఇష్టం లేకపోయినా రియాలిటీ షో కాబట్టి వెళ్తే
ఆ! తను నో అంటే నేను పోను. అలా అని తను యెస్ చెప్పలేదు, నో అని చెప్పలేదు. హ్మ్. వెళ్ళు అనలేదు, నో అనలేదు. నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నా ఇంట్రెస్ట్‌ని గమనించి తనకి ఇబ్బంది ఉన్నా సరే వెళ్ళు అని చెప్పారు అంతే.
సపోర్ట్ చేశారు. మాట్లాడుతున్నారు,
ఆ! అలుగుతున్నారు నా మీద.
అలుగుతున్నారా? అంటే మిస్ అయిపోతాను అనే ఇది తోటి. అసలు డే వన్ డే లేచినప్పటి నుంచి శ్రీనివాస్ గారితో మీ జర్నీ ఎలా ఉంటుంది?
చూసుకుంటాను. నన్ను కూడా తను అలాగే చూసుకుంటారు. చాలా కేర్ చేస్తారు. చాలా లవ్, చాలా ఎఫెక్షను. అసలు మా ఇద్దరి మధ్యన ఉన్న కంపాటిబిలిటీ, అండర్‌స్టాండింగ్ ఎవరి మధ్యన ఉండదేమో అనిపించేంతగా ఉంటుంది. మార్నింగ్ నుంచి కూడా లేచినప్పటి నుంచి కూడా అన్నీ దగ్గరుండి ప్రతీది కూడా నాకు దగ్గరుండి అన్నీ నేర్పిస్తారు, అన్నీ చేస్తారు, అన్నీ అందిస్తారు. అన్నీ ప్రతి విషయం కూడా అన్నీ తనే చూసుకుంటారు. సో, తను లేకుండా ఎలా ఉండాలో ఏంటో చూడాలి.
<chuckles>